ఓకే, కానీ అదే అంటున్నా, ఒకవేళ మీకు సీట్ ఇచ్చి లేదు ప్రజల్లో కూడా ఎంతో కొంత బయటికి చెప్పకపోవచ్చు, మీకు కూడా తెలుస్తూ ఉంటుంది కదా, బయటికి చెప్పకపోవచ్చు, లోపల అరే పీపుల్ పర్స్ ఈ విధంగా ఉంది, లేదు ఈసారి ఆయన కాకుండా మీరు ఉమెన్గా ముందుకు రండి అని చెప్పి మీకు అవకాశం ఇస్తే మీరు వస్తారా, లేదు శ్రీనివాస్ గారికి ఇవ్వండి నేను వెనుకుంటానంటారా?
శ్రీనివాస్ గారికి ఇవ్వండి, నేను వెనుకుంటానని 100% అంటాను. లేదు మీరుంటే బాగుంటుందంటే శ్రీనివాస్ గారు ఖచ్చితంగా నాకైతే సపోర్ట్ చేస్తారు.
ఆ నమ్మకం ఉంది 100%.
యా 100% ఇక్కడే ఉన్నారు కదా, మీరు కూడా అడగచ్చు.
ఏం శ్రీనివాస్ గారు సపోర్ట్ చేస్తారా గతంలో వానికి చేసినట్టుగానే?
ఎందుకు చేయను? మరి వాణికి కూడా చేశాను కదా, వాణికి టికెట్ ఇచ్చేయండి అని అధిష్టానానికి చెప్పిందే నేను, ప్రకటింపజేసిందే నేను.
అప్పుడు ఒత్తిడి వల్ల అన్నారు కదా, ఇప్పుడు మరి ప్రేమతో అంటారా?
తను నిలబెట్టుకోలేకపోయింది. ఇప్పుడు మాధురియే అభ్యర్థిగా పోటీ చేస్తే బాగుంటుంది అనుకున్నట్టు తప్పకుండా చేస్తాం.
అప్పుడు మీరు ఓకే అని చెప్పింది, ఎస్ అదే అంటున్నా, అప్పుడు ఒత్తిడి, ఇప్పుడు ప్రేమగా ఏ విధంగా అనేది.
అప్పుడు ఒత్తిడి, అప్పుడు ఆధిపత్య పోరు, ఈర్ష్య అసూయ ద్వేషాల మధ్య నలిగిపోతూ ఆధిపత్య పోరుతో వచ్చిన కోరిక మేరకు అంగీకరించా. 4 మెట్లు దిగి ఇప్పుడు ప్రేమతో అంగీకరిస్తాం.
ఇప్పుడు 4 మెట్లు అనేది ఎప్పటి వరకు ఉంటుంది అనేది అప్పుడు అంతకాలం.
అయినా ఇక్కడ మాక్సిమం ప్రేమ ఒత్తిడి అనే కాకుండా ఈ ఈ అమ్మాయి ఈ పర్సన్ సో అండ్ సో అసలు పాలిటిక్స్ పనికొస్తారా లేదా, ప్రజలకు దగ్గర అవుతారా లేదా, ప్రజల కష్టాలు చూసుకుంటారా లేదా అని చూసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో ఆ విధంగా నేను ప్రజలకు నిజంగా నేను నా అవసరాలు ఉన్నాయి, నేను సపోర్ట్ చేయగలను అంటే సపోర్ట్ చేస్తారు. ఇక్కడ ప్రేమ అనేది రాజకీయంలో ఉండదు 100%.
ఆ ప్రేమ వల్లే కదా గతంలో టికెట్ ఇప్పించారు ఆయన పక్కనుండి.
ప్రేమ వల్ల కాదు, ఆమె బలవంతంగా ఆమె టికెట్ కావాలని కోరుకుంది. ఎక్కడ ఈ విషయం బయటకు వస్తే ఇంకా ప్రజలు ఇబ్బంది పడతారు, నా వల్ల పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బంది పడకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అని ఒక 4 మెట్లు దిగొచ్చు.
ఇప్పుడు కూడా ఆయనకి ఒకవేళ మనసులో అరే నేనే ఉండాలని చెప్పి ఉన్నప్పటికీ మిమ్మల్ని హైలైట్ చేయాలి అని చెప్పి ఏదైనా ఆయన లోపలుండి మీకు సపోర్ట్ చేస్తారేమో, ఎందుకంటే వాని విషయంలో చేసి బయటకు వచ్చి మాట్లాడారుగా, అట్లా మీకు జరగకూడదని.
అసలు శ్రీనివాస్ గారి ప్యాషన్ లైఫ్, తన లైఫ్, తన జీవితమే రాజకీయం.
ఏంటి?
తనకి ప్రజా జీవితం అంటే చాలా ఇష్టం. ఈ ప్రేమ.